హాయ్ అండి, Sri'sకి స్వాగతం. నేను మీ ఉషని. ఈరోజు నేను చల్ల పునుగులు చేశానండి. అసలు టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయండి ఇవి. ఈవినింగ్ స్నాక్స్ లాగా ఇవి చాలా చాలా బాగుంటాయండి. పిల్లలు పెద్దలు అందరూ ఎంతో ఇష్టంగా తింటారు వీటిని, అంత బాగుంటాయి. మనం బయట నుండి తెచ్చుకోకుండా ఇంట్లోనే చక్కగా చేసేసుకోవచ్చు. ఇవి చేయడం కూడా చాలా ఈజీ అండి, చాలా సింపుల్ ప్రాసెస్ ఇది. ఈ చల్ల పునుగులు, ఈ టమాటా చట్నీ ఎలా చేసినా ప్రాసెస్ ఉంటే మీరు ఈ వీడియోలో చూసేయండి. మనం ఇప్పుడు చల్ల పునుగులు చేసుకోవడానికి ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. అందులోకి ఒక కప్పు మైదా పిండి తీసుకోండి. మీరు ఈ మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు. ఒక కప్పు మైదా పిండికి ఇలా అరకప్పు పెరుగు వేసుకోండి. ఇది కమ్మడిదైనా పర్లేదు, పుల్లడిదైనా పర్లేదు. పుల్లడిదైతే కొంచెం టేస్ట్ బాగుంటాయి పునుగులు అనేవి. జీలకర్ర వేసుకోండి. ఒక పావు స్పూన్ వంట సోడా ఉంటుంది కదా, అది వేసేసుకోండి. ఇందులో రుచికి తగ్గ సాల్ట్ వేసేయండి. ఇప్పుడు ఇది బాగా కలపండి. ఇందులో కొంచెం కొంచెం నీళ్లు చూసుకుంటూ పోసుకోండి, ఎక్కువ పోయబాకండి. మరీ లూజ్గా ఉంటే షేప్ సరిగ్గా రాదు ఈ పునుగులు అనేవి, నూనె కూడా పీల్చేస్తాయి. అందుకని చూసుకుంటూ జాగ్రత్తగా కలుపుకోండి. ఉండలు లేకుండా బాగా ఇలా కలపండి. మీరు ఎంత బాగా కలిపితే మనకి పునుగులు అంత బాగా వస్తాయి. చూసారా, పిండి ఇలా కలిపేసేయండి. ఎటువంటి ఉండలు లేకుండా చక్కగా బాగా కలపండి. పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి, మరీ లూజ్గా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు. మనం పునుగులు వేస్తే చక్కగా ఇలా రావాలన్నమాట. చూసారా, అలా రావాలి. అలా ఉండేట్టుగా చూసుకోండి. దీన్ని ఒక రెండు గంటల సేపు పక్కన పెట్టేద్దాం. రెండు గంటలు కాకుండా ఇంకో గంట పెట్టుకున్నా మీకు బాగుంటాయి పునుగులు. ఇంకో రెండు గంటల సేపు ఎక్కువ నానబెట్టుకున్నా కూడా ఏం పర్లేదు, బాగుంటాయి పునుగులు, చక్కగా వస్తాయి. దీన్ని ఒక రెండు గంటల పాటు పక్కన పెట్టేద్దాం, మూత పెట్టేసి. ఈ లోపల మనం చట్నీ ప్రిపేర్ చేద్దామండి. స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టి ఒక స్పూను ఆయిల్ వేసుకోండి. అందులోకి కొంచెం పల్లీలు వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు, కొంచెం. ఇవి చక్కగా సిమ్లో పెట్టుకుని వేయించుకోండి. తీసేద్దాం. ఇంకా ఇవి ఒక మిక్సీ జార్లో వేసేసుకోండి. ఇప్పుడు మనం మామూలుగా అయితే ఇందులో పచ్చిమిర్చి వేస్తారు, కానీ పచ్చిమిర్చి బదులు ఇలా పండు మిరపకాయ వేసుకోండి. అసలు టేస్ట్ చాలా బాగుంటుంది ఈ పచ్చళ్ళలోకి. ఇలా తుంపి ఒక చూడండి, నేను ఒక ఆరు తీసుకున్నాను, ఏడు ఏడు తీసుకున్నాను. ఏడు తీసుకోండి మీరు కూడా, మీ కారాన్ని బట్టి తీసుకోండి. మీరు మీరు ఎంత క్వాంటిటీ చేసుకుంటున్నారో ఏంటో చూసి.
ఇవి చక్కగా వేయించేసేయండి ఈ నూనెలో. ఇవి చక్కగా వేగిపోయినాయండి, తీసేద్దాం ఇవి కూడా. ఇప్పుడు ఇందులో రెండు టమోటాలు ఇలా తరిగి పెట్టుకోండి, ఇవి ఇందులో వేసేయండి. వీటి మీద ఒక నిమిషం మనం మూత పెట్టేద్దాం ఇవి మగ్గే వరకు. ఇవి చక్కగా మగ్గిపోయినాయండి, మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇవి చల్లారిపోయిన తర్వాత మనం గ్రైండ్ చేసేసుకుందాం. ఇదిగోండి, అన్నీ చల్లారిపోయినాయి చక్కగా. ఇప్పుడు మనం గ్రైండ్ చేసేసుకుందాం దీన్ని. ఇందులో ఒక ఐదారు చిన్నులపాయలు, కొంచెం జీలకర్ర, ఇలా కడిగి పెట్టుకున్న చింతపండు కొంచెం వేసుకోండి అందులో. ఇలా రుచికి తగ్గ సాల్ట్ వేసేసుకోండి. ఇందులో కొంచెం పసుపు వేసుకోండి. ఇందులోనే కొంచెం కరివేపాకు వేసుకోండి. ఇప్పుడు దీన్ని మనం గ్రైండ్ చేసేసుకుందాం. ఇదిగోండి, ఇలా గ్రైండ్ చేసేసుకోండి. కొంచెం నీళ్లు పోసుకుని గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు టేస్ట్ చూద్దాం ఉప్పు కారాలు ఎలా ఉన్నాయో. సూపర్ అండి, అసలు భలే ఉంది చట్నీ. దీంట్లో ఇంకా తాలింపు పెట్టేసుకుందాం మనం. చాలా బాగుందండి చట్నీ, తప్పకుండా మీరు ఇలా చేసుకోండి, చాలా బాగుంది. మనం మామూలుగా పండు మిరపకాయ పచ్చడి పెట్టుకున్నా కూడా దాంట్లో కొంచెం టమోటాలు పల్లీలు వేయించుకుని అందులో అది వేసుకుని గ్రైండ్ చేసేసుకోవచ్చు, అట్లా కూడా చేసుకోవచ్చు. ఇంకా దీంట్లో తాలింపు పెట్టేసుకుందాం. కొంచెం స్పైసీగా చేసుకోండి, బాగుంటుంది ఈ వీటిలోకి. మనం తాలింపు పెట్టుకోవడానికి స్టవ్ వెలిగించి చిన్న తాలింపు పెట్టుకునే ప్యాన్ పెట్టుకోండి. అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు కొంచెం వేసుకోండి, కొంచెం కొంచెం జీలకర్ర. ఇప్పుడు ఇందులో ఒక ఎండుమిరపకాయ వేసుకోండి. ఇందులో కొంచెం కరివేపాకు వేసుకోండి. చూసారా, మన పచ్చడి రెడీ అయిపోయింది. అసలు చాలా బాగుంటుందండి ఇది, తప్పకుండా మీరు చేసుకోండి ఈ చట్నీ. చూద్దామండి, మూడు గంటలు అయిపోయింది కలిపి. చూసారా, పైన బబుల్స్ వచ్చినాయి కొంచెం, అంటే పిండి బాగా పులిసిందనమాట. ఇప్పుడు దీన్ని మనం పునుగుల్లాగా వేసేసుకుందాం. మళ్ళీ ఒకసారి కలపండి బాగా.
మనం వేసుకునేటప్పుడు చెయ్యి కొంచెం తడి చేసుకుని చెయ్యి కొంచెం తడి చేసుకుని ఈ చివరి నుంచి ఇలా కొంచెం తీసుకుని ఇలా వేసేయటమే. కొంచెం కొంచెం అలా వేయాలి. కొంచెం కొంచెమే తీసుకోండి, ఇలా కొంచెం అంతే. మనం ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టేసుకుందాం. స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టేసుకుని అందులో ఆయిల్ పోసేసుకోండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేడెక్కి ఉండాలండి. మనం వేసుకునే టైంకి మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకోండి. వేడెక్కిందో లేదో చూద్దాం. ఎంత చక్కగా రౌండ్గా వచ్చేస్తున్నాయి చూసారా. చెయ్యి తడుపుకున్నానండి. తడుపుకుని ఈ చివరి నుంచి ఇలా తీసుకోవాలి, కొంచెం తీసుకుని వేసుకోవాలి మనం. చిన్న చిన్న వేసుకోండి. ఇవి చక్కగా ఇలా కలుపుతూ రౌండ్గా తిప్పుతూ వేయించండి, లేకపోతే ఒకవైపు ఎర్రగా ఒకవైపు కాలకుండా తెల్లగా అలా ఉంటాయి. ఇవి చక్కగా వేగిపోయినాయండి చూసారా, మంచి కలర్ వచ్చేసినాయి. ఈ కలర్ రాగానే తీసేయండి. చూసారా ఎంత చక్కగా వచ్చినాయో. మళ్ళీ కొన్ని వేసేసుకుందామండి. ఇవి చక్కగా వెనక్కి తిరగవండి. మనం జాగ్రత్తగా ఇలా రౌండ్గా తిప్పుతూ మొత్తం సమానంగా వేగేటట్టుగా చూసుకోవాలి, లేకపోతే కొంచెం తెల్లగా కొంచెం ఎర్రగా అలా ఉంటాయి. ఇవి కూడా చక్కగా వేగిపోయినాయండి, తీసేద్దాం. ఇంతేనండి, చల్ల పునుగులు చేయటం అయిపోయింది. టేస్ట్ అయితే చాలా చాలా బాగున్నాయండి, అద్రిపోయినాయి అసలు. ఎంతో టేస్ట్గా ఉండే ఈ చల్ల పునుగులు నేను చెప్పినట్లు మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చినాయో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్ అందరికీ. కొత్తగా నా ఛానల్ ఏమైనా చూసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి. ఇలా ఈ చల్ల పునుగుల్ని ఈ ఉల్లిపాయలు ఈ టమోటా పచ్చడితోటి కలిపి తింటే అసలు అసలు టేస్ట్ అదిరిపోతుందండి, చాలా చాలా బాగుంటుంది. చల్ల పునుగుల్ని ఉల్లిపాయలు ఈ మనం చేసుకునే ఈ టమోటా చట్నీతోటి కలిపి తింటే అసలు చాలా చాలా బాగుంటుందండి, అదిరిపోతుంది అసలు టేస్ట్. అసలు ఎన్ని తింటున్నామో మనకే తెలియదు, అన్ని తినేస్తాము.